Hello hi friends, welcome to Venky Aseel Farms YouTube channel. కొత్తగా కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ వల్ల మా ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులు మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. మీరు మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఫోటోలు కొంచెం క్లారిటీలో ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే
ఫ్రెండ్స్, ఈ వీడియోని మనకు సేల్స్ పర్పస్ కోసం నానిగారు పంపించారండి. నానిగారు అడ్రస్ చూసినట్లయితే రామాపురం విలేజ్, ముత్కల్ మండలం, నెల్లూరు జిల్లా అండి. ఇందులో టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన మూడు తమిళనాడు లైన్ పుంజులను అయితే సేల్స్ కోసం చూపించబోతున్నాం. వీటి రంగులు, వాటాలు, పనితనం చాలా బాగుంటాయని చెప్పారండి. ముందుగా ఇందులో కనిపిస్తున్న పుంజు వివరాలు చూసినట్లయితే రంగు వచ్చేసి చింతగింజల డ్యాగ్ అండి. ఇది అర్ధ పెట్టమారుగా చెప్పారు. దీని బరువు వచ్చేసి మూడు కేజీలు అండి. వయసు వచ్చేసి తొమ్మిది నెలలు. అలాగే ఏజ్ వచ్చేసి అలాగే హైట్ వచ్చేసి ఇరవై మూడు. దీని ధర చూసినట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్పారండి. ఇది ఫిక్స్డ్ ప్రైజెస్ కాదు, ఇందులో డిస్కౌంట్ ఇస్తారని చెప్పారు. అలాగే ఇప్పుడు కనిపిస్తున్న మరో పుంజు రంగు చూసినట్లయితే రసంగి డ్యాగ్ అండి. దీని ఎత్తు ఇరవై నాలుగు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు. అలాగే వయసు వచ్చేసి పదమూడు నెలలు అండి. ఇది పెట్టమారు పుంజుగా చెప్పారు. దీని ధర ఐదు వేలుగా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ కాదు, డిస్కౌంట్ ఉందని చెప్పారు. అలాగే ఇప్పుడు కనిపిస్తున్న మరో పుంజు రంగు చూసినట్లయితే కాకినెమలండి. దీని ఎత్తు ఇరవై నాలుగు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరంగా ఏజ్ గల కోడి పుంజు. అలాగే దీని ధర చూసినట్లయితే ఐదు వేల ఐదు వందలుగా చెప్పారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, డిస్కౌంట్ ఉందని చెప్పారు. ఇందులో మొత్తం మూడు పుంజులు చూపించడం జరిగిందండి. ఇందులో రెండు పెట్టమార్లుగా ఉన్నాయి. ఈ మూడు కూడా మీకు కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితేనే కోళ్ళను తీసుకోవచ్చండి.
అలాగే మా ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్లో కానీ, ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ కావాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్స్కి చాలా స్ట్రైక్స్ వస్తున్నాయండి, దానివల్ల యూట్యూబ్ ఛానల్స్ పోతున్నాయి. మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ అయితే మీ మీ కోళ్ళను వాటి ద్వారా అమ్ముకోవచ్చండి. మీకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుందని వాటిలో జాయిన్ అవ్వమని చెప్తున్నాం. ఈ వీడియోని చూసిన మీకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.